రాజీనామా చేయమని చెప్పి కెసిఆర్ గారు దానికి పన్నెండు పేజీల లేఖ జవాబును కమిషన్కి ఇవ్వడం జరిగింది. నేను మీ ద్వారా కెసిఆర్ గారిని కానీ, ఆ రోజు ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రి ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డిని కానీ నేను ఒకటే అడుగుతున్నాను. మాకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వేల పద్నాలుగులో
Marwa Marwa thermal
Marwa Marwa thermal power అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి దానితోటి రాష్ట్ర ప్రభుత్వం ఎంఓ ఎంఓయు చేసుకుంది విద్యుత్ కొనుగోలు కోసమని, ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి చేయాలని చెప్పి. కానీ దురదృష్టకరం అక్కడ కన్స్ట్రక్షనే పూర్తి కాని దాంతో ఎంఓయు చేసుకోవడం అనేది ఎంతవరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని సమంజసం దీన్ని అది చేస్తారు. దీన్ని కెసిఆర్ గారు దానికి వివరణ ఇవ్వాల్సింది పోయి ఇందులో జరిగినటువంటి నిజానిజాలు ఈ ప్రజలకు తెలియజేయడానికి సహకరించాల్సింది పోయి కేవలం దురుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చేస్తుందని చెప్పి అని అనడం ఎంతవరకు మీకు ఇంగిత జ్ఞానం ఉందనేది నేను కెసిఆర్ గారిని మీ ద్వారా జగదీశ్వర్ రెడ్డి గారు. అసలు ఈ కమిషన్ ఏర్పాటు చేయడానికి మూల కారణం అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ వేదికలో జగదీశ్వర్ రెడ్డి గారు దీన్ని కమిషన్ వేయడానికి అని చెప్పి ఆన్ రికార్డ్ అసెంబ్లీ రికార్డులో ఉంది, కమిషన్ వేయమని తనే అడిగాడు. అడిగినప్పుడు నువ్వు దానికి సమాధానాలు ఇవ్వాల్సి, నీకు మూడు రూపాయల చిల్లర తోటి నువ్వు ఎంఓయూ చేసుకున్న దాన్ని ఈరోజు ఆరు ఆరు రూపాయల వరకు వస్తుంది, కనీసం ఐదు రూపాయల తొంభై పైసల వరకు వస్తుంది. అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు జరుగుతుంటే సంవత్సరానికి ఆరు వేల కోట్లు యాన్యువల్ ఇంట్రెస్ట్ కట్టడం అనేది ఎంతవరకు సమంజసం? వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఈ ఇరవై నాలుగు ఆగస్టు వరకు యాదాద్రి పవర్ స్టేషన్ అనేది కంప్లీట్ కావాలి. కనీసం సిక్స్టీ పర్సెంట్ వర్క్ కూడా జరగలేదు అక్కడ. బొగ్గు సరఫరాకు ఒక ప్రతిరోజు ఒక రైల్వే బోగీలా ఒక మొత్తం ట్రైన్ బోగీలతో సహా బొగ్గు కావాల్సిన అవసరం ఉంది. దానికి పన్నెండు కిలోమీటర్ల లైన్ వేయాల్సిన అవసరం ఉంది. ఆ పన్నెండు కిలోమీటర్ లైన్ ఇంతవరకు కూడా లైన్ క్లియర్ కాలేదు ఇప్పటివరకు. అలాంటిది మీకు ఈ ఆగస్టు వరకు ఎలా పూర్తి?
మీ చిత్తశుద్ధి ఉంటే ఈరోజు జగదీశ్వర్ రెడ్డిని కానీ లేకపోతే ఇంకెవరినన్నా మీ తరఫున పంపించండి. అన్ని వివరాలు కూడా ఇందులో మేము సేకరించి మీతోటి మాట్లాడడానికి, మీతోటి డిబేట్ చేయడానికి, మీరు చేసిన అక్రమాలు ప్రూవ్ చేయడానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తుంది. ఇందులో ఉన్నటువంటి కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఈ లీగల్ ఆస్పెక్ట్స్ని మన సీనియర్ న్యాయవాది అయినటువంటి దామోదర్ రెడ్డి గారు కూడా వారు వివరిస్తారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు. ఇందాక మా మిత్రుడు pcc ఉపాధ్యక్షుడు వినోద్ రెడ్డి గారు ఈనాటి సబ్జెక్టు గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. రెండు మూడు రోజులుగా పత్రికలలో వస్తున్న వార్తలు, ప్రత్యేకించి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారి జ్యుడిషియల్ కమిషన్ తెలంగాణ పవర్ సెక్టార్లో జరిగిన ఇర్రెగ్యులారిటీస్, మిస్అప్రాప్రియేషన్ దీని మీద ప్రోబ్ చేయడానికని వేసిన కమిషన్ మార్చి నుంచి ఫంక్షనింగ్లో ఉంది. మార్చి పదమూడు నుంచి కమెన్స్ అయిన ఈ కమిషన్ యొక్క వర్క్ని అన్ని రికార్డు వెరిఫై చేయడం, తర్వాత అవసరమైన ఆఫీసర్లందరికీ లెటర్లు అడ్రస్ చేసి వివరాలు ఇవ్వండి, కావాల్సిన వివరాల్ని సేకరించడం కోసం అడిగిన వివరాలను ఇవ్వండి అని చెప్పేసి అందరికీ రాస్తే దాదాపు అందరు అధికారులు సహకరిస్తూ వస్తున్నారు. కానీ అదే క్రమంలో మిత్రులు చెప్పినట్టుగా కెసిఆర్ గారికి నోటీస్ పంపించలేదు, ఆ పదమే తప్పు. నోటీస్ ఇచ్చిండ్రు నోటీస్ ఇచ్చిండ్రు అని చెప్తా ఉన్నారు. అది ఒక లెటర్ మాత్రమే అడ్రస్ చేయబడింది. ఈ కమిషన్ ఎందుకు వేశారు, కమిషన్ పరిధిలో ఉన్న అంశాలేంటి, వీటి మీద వివర వివరణ కావాలి. ఆనాటి ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన పవర్ సెక్టార్లో జరిగిన పవర్ పర్చేసింగ్ కానీ, Bhadradri Kothagudem power project construction కానీ, యాదాద్రి పవర్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కానీ, వీటికి సంబంధించిన ఎస్టిమేట్లు, టెండర్స్ పిలిచారా లేదా, టెండర్స్ లేకుండా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా ప్రజాధనాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఇది చట్టరీత్యా నేరం కాదా? వీటికి ఆన్సర్ చేయాల్సింది పోయి మీకు పవర్ మీరు అమౌంట్స్ కూడా ఎస్టిమేట్స్ దాదాపు వేల కోట్లు పెరిగిపోయాయి. ఇనిషియల్ కాస్ట్ ఒకటైతే భద్రాద్రి కొత్తగూడెం ప్రాజెక్ట్ కంప్లీట్ కంప్లీట్ అయినాటికి అది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని ఎస్టిమేట్ తయారు చేస్తే ఏడు సంవత్సరాలకు కానీ పూర్తి చేయాలి. అలాగే యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ కూడా వెంటనే పూర్తి చేయాల్సింది పోయి పది.